అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. లక్ష్మీదేవిని చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, శుభం జరుగుతుంది. సింహరాశి వారు తలెత్తుకు తిరుగుతారు. సింహరాశి వారు ఇన్నాళ్ళు ప్రతి విషయాల్లో ఓడిపోతూ, గెలవలేక, ప్రమోషన్స్ లేక, అలాగే వ్యాపారాలలో వెనకబడిపోతూ, మిమ్మల్ని చూసి చాలామంది అవమానపరుస్తూ, వీళ్ళింతే, వీళ్ళ జాతకం ఇంతే అనుకుని సింహరాశిని తక్కువగా అంచనా వేసిన వాళ్ళందరూ తల దించుకుంటారు. ఇక మీరు ఓటమి నుంచి విజయాల వైపు సింహరాశి వారు ప్రయాణం చేయబోతున్నారు. అఖండ రాజయోగం వల్ల మీరు గతంలో ఓడిపోయిన ప్రతి పనిలో విజయం సాధిస్తారు. కోర్టు సమస్యల్లో విజయం సాధిస్తారు. వ్యాపారంలో అఖండ స్థాయికి చేరుకుంటారు. ఉద్యోగాల్లో ప్రమోషన్స్, ఉద్యోగాలు లేనటువంటి వారికి ఉద్యోగాలు రావటం, శుభ కార్యక్రమాలు చేయడం, పట్టిందల్లా బంగారంగా మారి తలెత్తుకు తిరిగేటువంటి అవకాశం కనబడుతోంది. ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్నాయి నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును. స్త్రీ పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, మరుగుమందు ఇవ్వబడును.